ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షాంపూలు వాడకం అనేది ప్రతి ఇంట్లో బాగా జరుగుతున్నది. ఈ షాంపూలు లేని రోజుల్లో ప్రతి ఇంట్లోనూ కుంకుడుకాయ కానీ షీకాకాయ కానీ మాత్రమే ఉండేవి. రకరకాల కెమికల్స్తో చేసిన షాంపూలతో పోల్చినప్పుడు ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ షాంపూ అయిన షీకాకాయలో జుట్టు కుదుళ్ళకి, జుట్టుకి మరి అనేక లాభాలు కలిగించే ఇందులో దాగి ఉన్నాయి. అలాంటి షీకాకాయలో జుట్టు కుదుళ్ళకు మేలు చేసేవి ఏమున్నాయి, మనం దీన్ని ఎందుకు వాడుకోవాలి, ఎలా సులభంగా వాడుకోవచ్చు, జుట్టుకి షీకాకాయ చేసే మేలు గురించి మనం తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటి లాభం తీసుకుంటే షీకాకాయలో ఉండే natural chemical compounds tannins, mucilage ఇవేం చేస్తాయంటే జుట్టు కుదుళ్ళని డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. జుట్టు కుదురు ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో అప్పుడు జుట్టు ఊడిపోవటానికి, జుట్టు గ్రోత్కి ఆటంకం కలుగుతుంది. ఎలా అంటే ఎప్పుడైతే చెట్టు యొక్క వేళ్ళు కదిలాయో చెట్టుకు బలమే ఉంటుందండి. అట్లాగే జుట్టు కుదుళ్ళు అలాంటివి అన్నమాట. అందుకని దాన్ని దృఢంగా ఉంచటానికి ఈ కెమికల్స్ రెండు బాగా ఉపయోగపడతాయి. ఇక రెండవది, చాలామంది జుట్టు ఊడిపోకుండా ఉండాలి, జుట్టు స్ట్రాంగ్గా ఉండాలంటారు. టీవీల్లో కూడా కొన్ని షాంపూలు, కొన్ని కెమికల్స్ చూపించి ఇక జుట్టుకి బస్సు కట్టి లాగినా కూడా ఊడనంత స్ట్రాంగ్గా మీకు ఉంటుంది అని ఇట్లా చూపిస్తుంటారు. మరి అలాంటి స్ట్రాంగ్ హెయిర్ ఊడిపోకుండా మనకి దృఢంగా ఉండాలి అంటే ఈ షీకాకాయలో ఉండే లినోలిక్ యాసిడ్ అనేది జుట్టు ఊడిపోకుండా ఉండటానికి, జుట్టుని దృఢంగా గట్టిగా కుదుళ్ళకి అట్టి పెట్టుకుని ఉండటానికి బాగా ఉపయోగపడే కెమికల్ ఇదట. ఇక మూడవ లాభం తీసుకునే స్కాల్ప్ మనకి డ్రై అవ్వకుండా ఈ జుట్టులో ఉండే ఫైటోస్టెరాల్ మరియు మ్యూసిలేజ్ అనేది ఈ డ్రైనెస్ రాకుండా రక్షించడానికి ఇది బాగా షీకాకాయలో ఉండి ఉపయోగపడుతుంది. మామూలుగా మీకు ఈ డ్రైనెస్ ఎక్కువ వచ్చేస్తే జుట్టు విరిగిపోవటం అనేది ఎక్కువ కుదుళ్ళ దగ్గర నుంచి జరిగిపోతూ ఉంటుంది. ఆ డ్రైనెస్ రాకుండా రక్షించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక నాలుగవ లాభం తీసుకుంటే షీకాకాయలో anti fungal, anti bacterial agents చాలా బాగా ఎక్కువ ఉంటాయి. ఇందులో ఉండే ఆల్కలాయిడ్స్ యాంటీ ఫంగల్గా వర్క్ చేస్తాయి. అంటే డాండ్రఫ్ రాకుండా తలలో రక్షించడానికి షీకాకాయ బాగా ఉపయోగపడుతుంది. అందుకని తలలో ఉండే ఈ బ్యాక్టీరియాలు, ఫంగస్ క్రిముల వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ కారణంగా దురదలు రావటం, తల భాగంలో చర్మానికి ఇన్ఫ్లమేషన్ కలగటం, చుండ్రు ఎక్కువ వల్ల కూడా జుట్టు ఎక్కువ ఆ కుదుళ్ళు ఇన్ఫెక్ట్ అయ్యి కూడా ఊడిపోతుంటాయి. అందుకని ఆ ఇన్ఫ్లమేషన్ని, చుండ్రుని తగ్గించడానికి షీకాకాయ బాగా ఉపయోగపడుతుంది. ఇక ఐదో లాభం తీసుకుంటే ఈ మధ్య షాంపూస్లో మరి కండిషనర్స్ ఎక్కువ కలుపుతున్నారు కదా, జుట్టు షైనీగా నిగనిగలాడుతూ స్మూత్గా అట్లా సాఫ్ట్గా అట్లా ఉండాలని.
కుంకుడుకాయ కానీ షీకాకాయని న్యాచురల్ కండిషనర్స్ ఇవి. అందుకని జుట్టు షైనీగా ఉండటానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. జుట్టుకి ఏ విధమైన హాని కలిగించేవి లేకుండా తల భాగాన్ని జుట్టుని క్లీన్ చేసుకోవడానికి షీకాకాయ న్యాచురల్గా అంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది షాంపూల సుఖానికి అలవాటు పడి షీకాకాయ కుంకుడుకాయ మానేశారు. షీకాకాయను కూడా సులభంగా ఎట్లా చేసుకోవచ్చు అంటే, షీకాకాయను కూడా మీరు నీళ్ళల్లేసి బాగా ఉడకపెట్టేసేసి గట్టిగా పిసికేసేసిన తర్వాత ఫిల్టర్ చేసేసేయండి. పూర్వం రోజుల్లో ఫిల్టర్ చేసేవాళ్ళు కాదండి. ఆ తొక్కుతో పాటే మనకు పోయటం వల్ల అటు చుట్టులో పట్టుకోవటం కానీ, అట్లా బాత్రూములు కాస్త అసౌకర్యంగా అయిపోవటం కానీ, ఇవన్నీ బెజ్జాలు మూసుకుపోవటం కానీ జరిగేవి. కాకపోతే ఇప్పుడు మనం ఫిల్టర్ చేసేసి తీసేసినప్పుడు మనకు ప్యూర్ షాంపూ లాంటి నీళ్ళు వచ్చేస్తాయి, షీకాకాయ నీళ్ళు. దాంతో మీరు పోసేసుకుంటే సింపుల్గా పని అయిపోతుంది. లేకపోతే షీకాకాయల్ని తెచ్చుకుని ఎండబెట్టేసేసుకుని దాన్ని మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ పౌడర్ని ఇంట్లో పెట్టుకోండి. కాస్త పొయ్యి మీద నీళ్లు పెట్టి బాగా మరిగిన తర్వాత ఆ పౌడర్ అందులేసి దింపేసేసేయండి ఒక నిమిషం. ఆ కొద్దిగా గోరెచ్చగా చల్లారాక బాగా పిసికేసేయండి, మంచి నురుగు వస్తుంది. దాన్ని నెత్తికి శుభ్రంగా షాంపూలాగా పట్టించేసేసేయండి. అంటే షాంపూలతో కంపేర్ చేసినప్పుడు అందులో ఉండే కెమికల్స్ హాని కలిగించేలాంటి షీకాకాయలు ఏ ఉండవు. కానీ షాంపూల్లో ఉండే గుణం ఏంటంటే మురికి పోకుండానే నురుగు ఫస్ట్ వచ్చేస్తుంది. మనకు నురుగు చూసే సహా ఎంత బాగా పనిచేస్తున్నది షాంపూ అనుకుంటాం. మురికి పోగొట్టే కెమికల్ ఏజెంట్స్ వేరు, నురుగొచ్చే కెమికల్ ఏజెంట్స్ వేరండి. నురుగుని ప్రసాదించే కెమికల్స్ ఎక్కువ కలిపామనుకోండి, అందుకని మురికి సంబంధం ఉండదు. ఇట్లా అని నీళ్లు కలిసేసరికి ఇట్లా అనేసరికి బుడగలు వచ్చేస్తాయి, నురుగు వచ్చేస్తుంది. అందుకని షాంపూల్లో ఏంటంటే మురికి పోదు, నురుగు వచ్చేస్తుంది. అదే షీకాకాయ అనుకోండి, మీరు ఒకసారి రసం తీసి జుట్టుకు పట్టించి బాగా అట్లా రుద్దుతుంటే నురుగు రాదు, మురికి వదులుతుంది, క్రిములు చచ్చిపోతాయి, డెడ్ సెల్ లేయర్స్ కూడా తల్ల భాగంలో ఉన్నాయని శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. నీళ్ళు ఒకసారి పోసేసుకోవాలి. ఆ షీకాకాయ నురుగు రాకపోయినా మురికి అంతా కూడా చుట్టు కుదుళ్ళ దగ్గర ఉన్న వేస్ట్ అంతా ఒకసారి క్లీన్ అయిపోతుంది. మళ్ళా రెండోసారి మీరు ఆ షీకాకాయ నురుగు మళ్ళీ పెట్టి రుద్దితే అప్పుడు సెకండ్ టైం నురుగు బాగా వస్తుంది. బాగా తల మాసిన వారికైతే రెండోసారి నీళ్లు పోసుకుని మళ్ళీ మూడోసారి షీకాకాయ నురుగు పెడితే తప్ప ఒరిజినల్గా బాగా నురుగు అప్పుడు రాదనమాట. అంటే పూర్తిగా నురుగు బాగా వచ్చిందంటే మురికి పోయినట్టు అర్థమేక. అందుకే అలాంటప్పుడు జుట్టు నిగనిగలాడుతూ మంచి షైనీగా చాలా బాగుంటుందన్నమాట. అందుకని ఈ రోజుల్లో జుట్టు సంరక్షణ కోసం మళ్ళీ బ్యాక్ టు నేచర్ అంటున్నారు కదా, అందరూ ఇప్పుడు షాంపూల వాడకం తగ్గించేస్తున్నారు. కుంకుడుకాయలు, షీకాకాయలు, ఇంకా న్యాచురల్గా హెర్బ్స్తో చేసినవి ఏమైనా ఉంటాయి, ఆయుర్వేదిక్ అని ఇట్లాంటివన్నీ జనాలు మొదలుపెట్టారు. అందుకని పెరుగుట విరుగుట కొరకే అంటారు కదా. అందుకని షాంపూల వల్ల జరిగే నష్టాలు, కెమికల్స్ వల్ల జరిగే హాని అంతా మనకు తెలిసింది కాబట్టి మళ్ళా బ్యాక్ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి బెస్ట్ కుంకిడిగాయ, షేకాకాయ ఈ రెండిట్లో ఏదైనా మీరు ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఇక ఆ షేకాకాయ రసాన్ని తలకు పట్టించినప్పుడు ఒంటికి కూడా మీరు దాంతో కనుక రుద్దేసుకుంటే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియాలుగా బాగా పనికొస్తుంది. దురదలు భలే తగ్గుతాయి, ఆ ఇరిటేషన్స్ చర్మం మీద ఉండే బాగా తగ్గుతాయి, గజ్జల్లో, చంకల భాగంలో, పిరుదుల మధ్యలో ఉన్న ఇరిటేషన్స్ కూడా బాగా పోతాయి. కాబట్టి షేకాకాయని అటు బాడీకి అటు ఒంటికి కూడా మనం వాడుకుంటే చర్మ సంరక్షణకు, జుట్టు సంరక్షణకు చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.